పాకిస్తాన్ దుశ్చర్యల నేపథ్యంలో భారత దళాలు కౌంటర్ అటాక్ షురూ చేశాయి. భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి దిగింది. అరేబియా సముద్రంలో మోహరించిన INS విక్రాంత్ కరాచీని లక్ష్యంగా చేసుకొని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికా దళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి దిగింది. అరేబియా సముద్రంలో మోహరించిన INS విక్రాంత్ కరాచీని లక్ష్యంగా చేసుకుని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికా దళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ముఖ్యంగా కరాచీ పోర్టు పైన భారత సైన్యం దాడి చేసింది. అక్కడ ఏడు భారీ పేలుళ్లు జరిగినట్లుగా సమాచారం అందుతుంది. INS విక్రాంత్ దాడిలో పది కార్గో నౌకలు ధ్వంసమయ్యాయి. భారత ఆర్మీ INS విక్రాంత్ నుంచి మిసైల్, డ్రోన్లు ప్రయోగించారు. పాకిస్తాన్ నావికా దళానికి కరాచీ, ఓర్మారాలో స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారుల ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలంతర్గాములు మోహరించిన చోటు ఉంది. ఇదే ఈ రెండు నావికా స్థావరాలను నాశనం చేయడం ద్వారా INS విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని చాలా వరకు కుంగదీయడంలో విజయం సాధించింది. ప్రస్తుతం భారత నావికా దళ ఆపరేషన్ కొనసాగుతుంది. INS విక్రాంత్ రంగంలోకి దిగితే అది మనుగడ సాగించడం కష్టమవుతుందని పాకిస్తాన్ భయపడింది. దీనికి కారణం పాకిస్తాన్ దగ్గర ఒక్క విమాన వాహక నౌక కూడా లేకపోవడమే. ఈ నౌక MiG twenty nine K, Kamov thirty two, M H six R advanced light హెలికాప్టర్లతో సహా ముప్పై రకాల విమానాలు, హెలికాప్టర్లను మోసుకెళ్లగలదు. దీంతో పాటు ఇది తేలికపాటి యుద్ధ విమానాలను కూడా మోసుకెళ్లగలదు. పాకిస్తాన్ నావికా దళానికి కరాచీ, ఓర్మారాలో స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారుల ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలంతర్గాములు మోహరించిన చోటు ఇదే. ఈ రెండు నావికా స్థావరాలను నాశనం చేయడం ద్వారా INS విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని చాలా వరకు కుంగదీయడంలో విజయం సాధించింది. ప్రస్తుతం భారత నావికా దళం ఆపరేషన్ కొనసాగుతోంది.
మరోవైపు భారత దాడులతో బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ దొందుడుకు చర్యలకు దిగింది. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్లో అంతర్జాతీయ సరిహద్దు వెంబడి సైనిక స్థావరాలే లక్ష్యంగా పాక్ దాడులు జరిపినట్లుగా భారత సైన్యం అధికారికంగా వెల్లడించింది. జమ్మూ, పఠాన్కోట్, ఉద్దంపూర్లోని మిలిటరీ స్టేషన్లను లక్ష్యంగా చేసుకుని దాయాది దేశం డ్రోన్లు, క్షిపణులు ప్రయోగించినట్లు ఎక్స్ వేదికగా తెలిపింది. అయితే వాటిని విజయవంతంగా తిప్పికొట్టినట్లుగా పేర్కొంది. పాకిస్తాన్ దాడులను భారత ఆర్మీ తిప్పికొడుతుంది. భీకరమైనటువంటి దాడులతో పేటరేగిపోతున్నటువంటి పాకిస్తాన్ సైన్యానికి, వాయుసేనకి భారత్ ధీటైనటువంటి సమాధానం ఇస్తుంది. పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయుసేనను, అక్కడ దాడి చేస్తున్నటువంటి స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. మూకుమ్మడిగా త్రిదళాలు, భారత సైన్య త్రిదళాలు కూడా రంగంలోకి దిగాయి. కరాచీ నుంచి లాహోర్ వరకు అన్ని స్థావరాలను ధ్వంసం చేసేటువంటి దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే INS విక్రాంత్ కూడా రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో వరుస క్షిపణులతో దాడి చేస్తుంది భారత్. పాకిస్తాన్ చేసినటువంటి ఈ దుశ్చర్యకు ప్రతీకారంగా, కౌంటర్గా రిప్లై ఇస్తుంది. వారు చేస్తున్నటువంటి దాడులు, వారు చేస్తున్నటువంటి వైమానిక విమానాలను కూల్చేస్తూ ప్రతిగా దాడులు కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో తాజాగా పాకిస్తాన్ ప్రధాని ఇంటి సమీపంలో, ఆయన ఉన్నటువంటి స్థావరం సమీపంలోనే ఒక మిసైల్ దాడి కూడా భారత సైన్యం చేసినట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలో పాక్ ప్రధాని షహబాజ్ అక్కడి నుంచి పారిపోయినట్టుగా సమాచారం అందుతుంది. అంతేకాదు, అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తరలించడమే కాకుండా అసలు పూర్తిగా పాకిస్తాన్ నుంచే షహబాజ్ పారిపోబోతున్నారా, అక్కడి నుంచి పూర్తిగా వేరే దేశాలకు వెళ్ళిపోబోతున్నారా అనేటువంటి ఒక వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రస్తుతానికైతే సేఫ్గా అక్కడి నుంచి వేరే ప్రాంతానికి అయితే తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఎస్ ప్రేమ్, పాకిస్తాన్ పైన ప్రతిదాడికి దిగుతున్నటువంటి భారత సైన్యం ఒక సంచలన విజయాన్ని సాధించినట్టు కనపడుతుంది.
దిలీప్
ఇప్పటికే అటు పాక్ ప్రధాని కూడా ఈ అంశంలో పారిపోతున్నట్టుగా, అంటే అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తరలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? పాక్ ప్రధాని ప్రస్తుతం ఎక్కడున్నారు? ఎలాంటి దాడులు కొనసాగుతున్నాయి అక్కడ?
సాయి, ఓ రకంగా పాకిస్తాన్ ఇండియా మధ్య ఒక భీకరమైన పోరు కొనసాగుతుంది. ఎందుకంటే దాదాపు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ ఏదైతే దాడి చేసిందో ప్రతి నుంచి పాకిస్తాన్ కు పాకిస్తాన్ కు నిద్ర పట్టడం లేదు. కుక్కలాగా ప్రేలాపన, అడ్డగోలు మాటలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ప్రస్తుతం మనం చూడొచ్చు. తాజాగా ఇండియా పైన, ఇండియా ఆర్మీ పైన, ప్రజల పైన దాడి చేసే ఒక దుర్మార్గమైన చర్యకు పూనుకున్నారు. దాన్ని ప్రభుత్వం ఆ భారత ఆర్మీ త్రివిధ దళాలు మొత్తం కూడా సంయుక్తంగా తిప్పికొడుతున్నాయి. ఎప్పటికప్పుడు ప్రజల్ని సేవ్ చేస్తూనే మరోవైపు యుద్ధ గంటలు మోగిస్తూ, యుద్ధ సైరన్ మోగిస్తూ ప్రజలందరినీ అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ కి సంబంధించిన మిసైల్స్, రాకెట్స్ భారత్ పైన పడకుండా, భారత ఆ భూభాగం పైన పడకుండా ఆకాశంలోనే వాటన్నిటిని మట్టు పెడుతున్న పరిస్థితి. మరోవైపు ఒక చిన్న హాస్యాస్పదమైన విషయం చెప్తాను. ఈ యొక్క ఎంటైర్ సిచ్యువేషన్ లో మన భారత్ కి సంబంధించిన ప్రధానమంత్రి మోడీ ఇక్కడ అజిత్ దోమల్ తోటి, అదే విధంగా రక్షణ శాఖకు సంబంధించి త్రివిధ దళాధిపతులతోటి సమావేశం నిర్వహిస్తుంటే పాకిస్తాన్ కు చెందిన ఆ ప్రైమ్ మినిస్టర్ షేబాజ్ షరీఫ్ ఇప్పుడు ప్రస్తుతం తప్పించుకొని తిరుగుతున్నట్లుగా తెలుస్తుంది.
ఎస్,
ఆయనను అక్కడున్న ఆర్మీ కావచ్చు, అక్కడున్న సిబ్బంది ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన దేశం విడిచిపోయారా, లేదంటే బంకర్లలో దాచుకున్నారా, లేదంటే భయం గుప్పిట్లో ఆయన ఆ నిమగ్నం అయిపోయి ఉన్నారా అనే విషయం బయటికైతే క్లారిటీ రాలే. ప్రస్తుతం అయితే ఆయన ఆ తప్పించుకో తిరుగుతున్నట్టు, అంటే దాచుకున్నట్టు ఎక్కడున్నట్లు ఉన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. సాయి, ప్రస్తుతం పాకిస్తాన్ ఆ ప్రైమ్ మినిస్టర్ కి సంబంధించి ఇది నిజంగా సీన్ సినారియోలో ఆయన తప్పించుకొని తిరగడం అనేది మనకు ఎలా చూడవచ్చు దీన్ని అంటే ఒక హాస్యాస్పదంగా మనం చూడవచ్చు.
అంటే ప్రేమ్, నిన్న నిన్నటి వరకు నిన్నటి వరకు మేకపోతు గాంభీర్యాలు, ప్రగల్భాలు పలికారు, భారత్ అంతు చూస్తామంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు, పాకిస్తాన్ ప్రజలను రెచ్చగొట్టాడు, సైన్యానికి నూరిపోశాడు.
ఎందుకంటే పాకిస్తాన్ చేసిన దుశ్చర్య. ఎస్ ఎస్
అలాంటి ప్రధాని ఈరోజు భారత్ కౌంటర్ని తట్టుకోలేక పారిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే అక్కడ పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు?
సాయి, మొదటి నుంచి కూడా పాకిస్తాన్ చేసేది ఒక పిచ్చి కుక్క ప్రేలాపనలు, లేదంటే ప్రగల్భాలకు పలకడం. ఆ తినడానికి తిండి లేదు కానీ మీసానికి సంపంగ నూనె రాసినట్లుగా ఇప్పుడు పాకిస్తాన్ వైఖరి ఉంది. ఎందుకంటే ఆ ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం దాడి జరిగిన నాటి నుంచి ఏం చేశామని, లేదంటే లష్కర్ తోయిబా చీఫ్ మాట్లాడడం, లేదంటే సంబంధించిన మాజీ సైనిక అధికారులు, అదేవిధంగా పాకిస్తాన్ సంబంధించిన ఆ ప్రధాన మంత్రిని ఈ విధంగా రెక్కలు చేస్తూ మేమే చేశాం, మేము భారత్ పైన ఇంకా ప్రతీకార చర్యలు తీసుకుంటామని మాట్లాడుతూనే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెబాజ్ షరీఫ్ ఆ దాచుకోవడం అనేది చాలా నిజంగా విడ్డూరమైన సంగతి. ఎందుకంటే ఒక దేశ ప్రధాని యుద్ధం జరుగుతున్న పరిస్థితి, అసలు యుద్ధం చేయాల్సిన అవసరం పాకిస్తాన్ కి లేదు. కేవలం భారత్ ఆ కేవలం ఉగ్రవాదులు ఉగ్రవాదుల స్థావరాల మీదనే ఆ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉద్యమ ఆ యొక్క అటాక్ చేస్తే పాకిస్తాన్ మాత్రం ప్రగల్భాలు పలుకుతూ అక్కడ చనిపోయిన ఉగ్రవాదుల ఆ ధర్మ దహనకాండలకు పాకిస్తాన్ ఆర్మీకి ఏం పని అక్కడ అంటే ప్రజలందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఉగ్రవాదులను చంపితే పాకిస్తాన్ ఆర్మీ ఎందుకు అధికార లాంఛనాలతోటి వారి చావు కార్యక్రమాలను నిర్వహిస్తుంది అనేది ఇప్పుడున్న ప్రశ్న. అయితే ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది ఈ యొక్క యుద్ధ వాతావరణం, భీకరమైన వాతావరణం. ఓవైపు పాకిస్తాన్ కూడా, అమెరికా కూడా చెప్తుంది ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ రెండు దేశాలు సంయమనం పాటించాలి, శాంతిని కోరుతున్నామని చెప్తూనే మరోవైపు ఈ పాకిస్తాన్ చేస్తున్న విచ్చలవిడితనాన్ని భారత్ అరికట్టడంలో ఆ సఫలీకృతమైందని చెప్పొచ్చు. ఇప్పటికే మన రక్షణ శాఖ ఓ ప్రకటన రిలీజ్ చేసింది. ఎక్కడ కూడా పౌర సమాజానికి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. మరోవైపు భారత్ ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. ప్రస్తుతం మనం సమయం చూస్తే పన్నెండు పది నిమిషాలు అవుతుంది. ఈ సమయంలో కూడా భారత్ ఎప్పటికప్పుడు ధీటైన సమాధానం ఇస్తుంది. మనకు సంబంధించిన క్షిపణులు మొత్తం అరేబియా మహాసముద్రం, అదే విధంగా ఆ యొక్క తీర ప్రాంతాల వెంబడి మనకు సంబంధించిన ఆయుధ సంపత్తి మొత్తం అక్కడ ఉంది. ఎందుకంటే ఏ క్షణాన పాకిస్తాన్ ని మట్టు పెడతారో, ఏ క్షణాన్ని పాకిస్తాన్ ను భూ ప్రపంచం మీద లేకుండా చేస్తారో అనేది ఇప్పుడు ఒక వెయ్యి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. అయితే దానికోసం భారతావని మొత్తం ఎదురు చూస్తుంది సాయి. ప్రస్తుతం ఆ ఘట్టం కూడా మన కళ్ళ ముందే ఉంది. ఇంకా మరికొన్ని గంటల్లో ఆ యొక్క పాకిస్తాన్ ను చింద్రవంద్రం చేసేందుకు భారత సైన్యం మొత్తం సిద్ధంగా ఉంది. ఎట్టకేలకు పాకిస్తాన్ ను, పాకిస్తాన్ అరాచక శక్తులను, పాకిస్తాన్ ఉగ్రమూకలను, పాకిస్తాన్ ఉగ్ర శక్తులను, పాకిస్తాన్ ఉగ్ర నాయకులను కూడా సమూలంగా నాశనం చేసేందుకు సంసిద్ధమైందని మాత్రం చెప్పొచ్చు సాయి.
రైట్ రైట్ ప్రేమ్, ప్రస్తుతం అది భారత్ పాకిస్తాన్ సరిహద్దుల ఉద్రిక్త వాతావరణం నెలకొంది. యుద్ధ యుద్ధం మొదలుపెట్టిందని చెప్పొచ్చు ఒక రకంగా. పాకిస్తాన్ ఈరోజు విచ్చలవిడి దాడులతోటి ఈరోజు భారత భూభాగంలో చేసినటువంటి దాడులను ప్రతిదాడి చేస్తూ భారత సైన్యం అక్కడ ధీటుగా ఎదుర్కొంటున్నటువంటి సందర్భం నేపథ్యంలో ఇక తగ్గేదే లేదు, భారత సైన్యం ఖచ్చితంగా పూర్తిగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి అంతాన్ని కోరుకోవాలంటూ కూడా చాలామంది నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో త్రివిధ దళాలు ఏకతాటిపైన నిలబడి ఈరోజు మూకుమ్మడి దాడి చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. పాకిస్తాన్ చేసినటువంటి మిసైల్ దాడితోటి, వారు చేసినటువంటి ఆకృత్యాలతోటి, వారు సామాన్య ప్రజలపైన, భారత ప్రజలపైన ఈ రకమైనటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి దాడుల నేపథ్యంలో భారత ప్రభుత్వం అదేవిధంగా సైన్యం భీకరమైనటువంటి దాడి కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో పాక్ ప్రధాని షాబాజ్ కూడా ఇంటి పక్కన కూడా ఒక మిసైల్ పేలినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తనని తరలిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అక్కడి నుంచి అతను పారిపోతున్నాడా లేకుంటే విదేశాలకు వెళ్ళిపోతున్నాడా అనేటువంటి దానికి సంబంధించి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. పాకిస్తాన్ దుశ్చర్యల నేపథ్యంలో భారత దళాలు కౌంటర్ అటాక్ షురూ చేశాయి. భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి దిగింది. అరేబియా సముద్రంలో మోహరించిన INS Vikrant కరాచీని లక్ష్యంగా చేసుకొని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికా దళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది.
భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి దిగింది. అరేబియా సముద్రంలో మోహరించిన INS విక్రాంత్ కరాచీని లక్ష్యంగా చేసుకుని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికా దళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ముఖ్యంగా కరాచీ పోర్టు పైన భారత సైన్యం దాడి చేసింది. అక్కడ ఏడు భారీ పేలుళ్లు జరిగినట్లుగా సమాచారం అందుతుంది. INS విక్రాంత్ దాడిలో పది కార్గో నౌకలు ధ్వంసమయ్యాయి. భారత ఆర్మీ INS విక్రాంత్ నుంచి మిసైల్, డ్రోన్లు ప్రయోగించారు. పాకిస్తాన్ నావికా దళానికి కరాచీ ఓర్మారాలో స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారుల ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలంతర్గాములు మోహరించిన చోటు ఉంది. ఇదే ఈ రెండు నావికా స్థావరాలను నాశనం చేయడం ద్వారా INS విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని చాలా వరకు కుంగదీయడంలో విజయం సాధించింది. ప్రస్తుతం భారత నావికాదళ ఆపరేషన్ కొనసాగుతుంది. INS విక్రాంత్ రంగంలోకి దిగితే అది మనుగడ సాగించడం కష్టమవుతుందని పాకిస్తాన్ భయపడింది. దీనికి కారణం పాకిస్తాన్ దగ్గర ఒక్క విమాన వాహక నౌక కూడా లేకపోవడమే. ఈ నౌక MiG twenty nine K, Kamov thirty two, M H six R advanced light హెలికాప్టర్లతో సహా ముప్పై రకాల విమానాలు, హెలికాప్టర్లను మోసుకెళ్లగలదు. దీంతో పాటు ఇది తేలికపాటి యుద్ధ విమానాలను కూడా మోసుకెళ్లగలదు. పాకిస్తాన్ నావికా దళానికి కరాచీ, ఓర్మారాలో స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారుల ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలంతర్గాములు మోహరించిన చోటు ఇదే. ఈ రెండు నావికా స్థావరాలను నాశనం చేయడం ద్వారా INS విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని చాలా వరకు కుంగదీయడంలో విజయం సాధించింది. ప్రస్తుతం భారత నావికాదళం ఆపరేషన్ కొనసాగుతోంది. మరోవైపు భారత దాడులతో బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ దొందుడుకు చర్యలకు దిగింది. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్లో అంతర్జాతీయ సరిహద్దు వెంబడి సైనిక స్థావరాలే లక్ష్యంగా పాక్ దాడులు జరిపినట్లుగా భారత సైన్యం అధికారికంగా వెల్లడించింది. జమ్మూ, పఠాన్కోట్, ఉద్దంపూర్లోని మిలిటరీ స్టేషన్లను లక్ష్యంగా చేసుకుని దాయాది దేశం డ్రోన్లు, క్షిపణులు ప్రయోగించినట్లు ఎక్స్ వేదికగా తెలిపింది. అయితే వాటిని విజయవంతంగా తిప్పికొట్టినట్లుగా పేర్కొంది.
పాకిస్తాన్ దాడులను భారత ఆర్మీ తిప్పికొడుతుంది. భీకరమైనటువంటి దాడులతో పేటరేగిపోతున్నటువంటి పాకిస్తాన్ సైన్యానికి, వాయుసేనకి భారత్ ధీటైనటువంటి సమాధానం ఇస్తుంది. పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయుసేనను, అక్కడ దాడి చేస్తున్నటువంటి స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. మూకుమ్మడిగా త్రిదళాలు, భారత సైన్య త్రిదళాలు కూడా రంగంలోకి దిగాయి. కరాచీ నుంచి లాహోర్ వరకు అన్ని స్థావరాలను ధ్వంసం చేసేటువంటి దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే INS విక్రాంత్ కూడా రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో వరుస క్షిపణులతో దాడి చేస్తుంది భారత్. పాకిస్తాన్ చేసినటువంటి ఈ దుశ్చర్యకు ప్రతీకారంగా, కౌంటర్గా రిప్లై ఇస్తుంది. వారు చేస్తున్నటువంటి దాడులు, వారు చేస్తున్నటువంటి వైమానిక విమానాలను కూల్చేస్తూ ప్రతిగా దాడులు కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో తాజాగా పాకిస్తాన్ ప్రధాని ఇంటి సమీపంలో, ఆయన ఉన్నటువంటి స్థావరం సమీపంలోనే ఒక మిసైల్ దాడి కూడా భారత సైన్యం చేసినట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలో పాక్ ప్రధాని షహబాజ్ అక్కడి నుంచి పారిపోయినట్టుగా సమాచారం అందుతుంది. అంతేకాదు, అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తరలించడమే కాకుండా అసలు పూర్తిగా పాకిస్తాన్ నుంచే షహబాజ్ పారిపోబోతున్నారా, అక్కడి నుంచి పూర్తిగా వేరే దేశాలకు వెళ్ళిపోబోతున్నారా అనేటువంటి ఒక వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రస్తుతానికైతే సేఫ్గా అక్కడి నుంచి వేరే ప్రాంతానికి అయితే తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఎస్ ప్రేమ్, పాకిస్తాన్ పైన ప్రతిదాడికి దిగుతున్నటువంటి భారత సైన్యం ఒక సంచలన విజయాన్ని సాధించినట్టు కనపడుతుంది.
లేదు
ఇప్పటికే అటు పాక్ ప్రధాని కూడా ఈ అంశంలో పారిపోతున్నట్టుగా, అంటే అక్కడి నుంచి సేఫ్ ప్లేస్కి తరలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? పాక్ ప్రధాని ప్రస్తుతం ఎక్కడున్నారు? ఎలాంటి దాడులు కొనసాగుతున్నాయి అక్కడ?
సాయి, ఓ రకంగా పాకిస్తాన్ ఇండియా మధ్య ఒక భీకరమైన పోరే కొనసాగుతుంది. ఎందుకంటే దాదాపు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ ఏదైతే దాడి చేసిందో, ప్రతి చేసుకుందో అప్పటి నుంచి పాకిస్తాన్ కు పాకిస్తాన్ కు నిద్ర పట్టడం లేదు. కుక్కలాగా ప్రేలాపన అడ్డగోలు మాటలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ప్రస్తుతం మనం చూడొచ్చు, తాజాగా ఇండియా పైన, ఇండియా ఆర్మీ పైన, ప్రజల పైన దాడి చేసే ఒక దుర్మార్గమైన చర్యకు పూనుకున్నారు. దాన్ని ప్రభుత్వం, ఆ భారత ఆర్మీ త్రివిధ దళాలు మొత్తం కూడా సంయుక్తంగా తిప్పికొడుతున్నాయి. ఎప్పటికప్పుడు ప్రజల్ని సేఫ్ చేస్తూనే మరోవైపు యుద్ధ గంటలు మోగిస్తూ, యుద్ధ సైరన్ మోగిస్తూ ప్రజలందరినీ అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ కి సంబంధించిన మిసైల్స్, రాకెట్స్ భారత్ పైన పడకుండా, భారత ఆ భూభాగం పైన పడకుండా ఆకాశంలోనే వాటన్నిటిని మట్టు పెడుతున్న పరిస్థితి. మరోవైపు ఒక చిన్న హాస్యాస్పదమైన విషయం చెప్తాను. ఈ యొక్క ఎంటైర్ సిచ్యువేషన్ లో మన భారత్ కి సంబంధించిన ప్రధానమంత్రి మోడీ ఇక్కడ అజిత్ దోమల్ తోటి, అదే విధంగా రక్షణ శాఖకు సంబంధించి త్రివిధ దళాధిపతులతోటి సమావేశం నిర్వహిస్తుంటే పాకిస్తాన్ కు చెందిన ఆ ప్రైమ్ మినిస్టర్ షేబాజ్ షరీఫ్ ఇప్పుడు ప్రస్తుతం తప్పించుకొని తిరుగుతున్నట్లుగా తెలుస్తుంది.
ఎస్
ఆయనను అక్కడున్న ఆర్మీ కావచ్చు, అక్కడున్న సిబ్బంది ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన దేశం విడిచిపోయారా, లేదంటే బంకర్లలో దాచుకున్నారా, లేదంటే భయం గుప్పిట్లో ఆయన ఆ నిమగ్నమైపోయి ఉన్నారా అనే విషయం బయటికైతే క్లారిటీ రాలే. ప్రస్తుతం అయితే ఆయన ఆ తప్పించుకో తిరుగుతున్నట్టు, అంటే దాచుకున్నట్టు, ఎక్కడో తల దాచుకున్నట్లు బంకర్లోకి వెళ్ళినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. సాయి, ప్రస్తుతం పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కి సంబంధించి ఇది నిజంగా ఇంత పెద్ద సీన్ సినారియోలో ఆయన తప్పించుకొని తిరగడం అనేది మనకు ఎలా చూడవచ్చు దీన్ని అంటే ఒక హాస్యాస్పదంగా మనం చూడవచ్చు.
అంటే ప్రేమ్, నిన్న నిన్నటి వరకు నిన్నటి వరకు మేకపోతు గాంభీర్యాలు, ప్రగల్భాలు పలికారు.
ఎందుకంటే పాకిస్తాన్ చేసిన దుశ్చర్య.
భారత్ అంతు చూస్తామంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు, పాకిస్తాన్ ప్రజలను రెచ్చగొట్టాడు, సైన్యానికి నూరిపోశాడు.
ఎస్ ఎస్
అలాంటి ప్రధాని ఈరోజు భారత్ కౌంటర్ని తట్టుకోలేక పారిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే అక్కడ పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు?
సాయి, మొదటి నుంచి కూడా పాకిస్తాన్ చేసేది ఒక పిచ్చి కుక్క ప్రేలాపనలు, లేదంటే ప్రగల్భాలకు పలకడం. ఆ తినడానికి తిండి లేదు కానీ మీసానికి సంపంగ నూనె రాసినట్లుగా ఇప్పుడు పాకిస్తాన్ వైఖరి ఉంది. ఎందుకంటే ఆ ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం దాడి జరిగిన నాటి నుంచి ఈ దాడి మేం చేశామని కొందరు, లేదంటే మేమే చేయించామని లష్కర్ ఏ తోయిబా చీఫ్ మాట్లాడడం, లేదంటే పాకిస్తాన్ కు సంబంధించిన మాజీ సైనిక అధికారులు, అదేవిధంగా పాకిస్తాన్ సంబంధించిన ఆ ప్రధాన మంత్రిని ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ మేమే చేశాం, మేము భారత్ పైన ఇంకా ప్రతీకార చర్యలు తీసుకుంటామని మాట్లాడుతూనే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెబాజ్ షరీఫ్ ఆ దాచుకోవడం అనేది చాలా నిజంగా విడ్డూరమైన సంగతి. ఎందుకంటే ఒక దేశ ప్రధాని యుద్ధం జరుగుతున్న పరిస్థితి, అసలు యుద్ధం చేయాల్సిన అవసరం పాకిస్తాన్ కి లేదు. కేవలం భారత్ ఆ కేవలం ఉగ్రవాదులు ఉగ్రవాదుల స్థావరాల మీదనే ఆ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉద్యమం ఆ యొక్క అటాక్ చేస్తే పాకిస్తాన్ మాత్రం ప్రగల్భాలు పలుకుతూ అక్కడ చనిపోయిన ఉగ్రవాదుల ఆ ధర్మ దహనకాండలకు పాకిస్తాన్ ఆర్మీకి ఏం పని అక్కడ అంటే ప్రజలందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఉగ్రవాదులను చంపితే పాకిస్తాన్ ఆర్మీ ఎందుకు అధికార లాంఛనాలతోటి వారి చావు కార్యక్రమాలను నిర్వహిస్తుంది అనేది ఇప్పుడున్న ప్రశ్న. అయితే ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది ఈ యొక్క యుద్ధ వాతావరణం, భీకరమైన వాతావరణం. ఓవైపు పాకిస్తాన్ కూడా, అమెరికా కూడా చెప్తుంది ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ రెండు దేశాలు సంయమనం పాటించాలి, శాంతిని కోరుతున్నామని చెప్తూనే, మరోవైపు ఈ పాకిస్తాన్ చేస్తున్న విచ్చలవిడితనాన్ని భారత్ అరికట్టడంలో ఆ సఫలీకృతమైందని చెప్పొచ్చు. ఇప్పటికే మన రక్షణ శాఖ ఓ ప్రకటన రిలీజ్ చేసింది, ఎక్కడ కూడా పౌర సమాజానికి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. మరోవైపు భారత్ ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. ప్రస్తుతం మనం సమయం చూస్తే పన్నెండు పది నిమిషాలు అవుతుంది. ఈ సమయంలో కూడా భారత్ ఎప్పటికప్పుడు ధీటైన సమాధానం ఇస్తుంది. మనకు సంబంధించిన క్షిపణులు మొత్తం అరేబియా మహాసముద్రం, అదేవిధంగా ఆ యొక్క తీర ప్రాంతాల వెంబడి మనకు సంబంధించిన ఆయుధ సంపత్తి మొత్తం అక్కడ ఆ ఉంది. ఎందుకంటే ఏ క్షణాన